వల్లి దగ్గరకొచ్చిన భాగ్యం ఆమె భర్తతో పాటు రామరాజు ఇంట్లో ఉండిపోయిన సంగతి తెలిసిందే. మరోవైపు కామాక్షి రోల్డ్ గోల్డ్ ఉంగరాన్ని పట్టుకుని యుద్ధానికి రావడం, శ్రీవల్లి తెలివిగా లోపలికి తీసుకువెళ్లిపోవడంతో ఉత్కంఠ మొదలైంది. అయితే వల్లి భాగ్యం కలిసి కామాక్షిని గదిలోకి లాక్కు వెళ్లడం మన పులి బొబ్బిలి కంట పడడంతో కథనం ఆసక్తిగా మారింది. రా చెబుతాను అని భాగ్యం కామాక్షిని లాక్కుపోతూ ఉంటే వల్లి తలుపులు మూసేస్తుంది. ఏంటి చెప్పు గొడవ అంటుంది భాగ్యం. రోల్డ్ గోల్డ్ ఉంగరం ఇచ్చారు నాకు అంటుంది కామాక్షి కోపంగా. ఏదా ఉంగరం ఇవ్వు అని భాగ్యం తీసుకుని, అమ్మడు ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది అంటుంది వల్లిని. ఏమో నాకేం తెలుసు, నా నగల్లో ఉంది, ఆడపడుచు కట్నం అంటుంది కదా అని ఇచ్చేశాను అంటుంది వల్లి. వెంటనే భాగ్యం పెద్దగా నవ్వేసి, భలే జరిగింది పో, నీ చెల్లికి ఎంత బంగారం ఉన్నా సరే గిల్టు నగలంటే పిచ్చి కదా, ఆ పిల్ల కొనుక్కుంది, అది పొరపాటున నీ నగల్లోకొచ్చేసింది అంటూనే ఆ విషయం తెలియక నీకిచ్చేసినట్లుంది, అదమ్మా కామాక్షి సంగతి అంటూ అంటూ కవర్ చేసేస్తుంది భాగ్యం. వెంటనే వల్లి, అవును వదినా అలాగే జరిగింది అంటుంది. అయినా నిన్ను మేమెందుకు మోసం చేస్తాం, ఇంత తెలివైన దానివి నిన్ను మోసం చేయగలవా చెప్పు అంటుంది భాగ్యం కావాలనే కామాక్షితో. వెంటనే కామాక్షి, సరే అయితే నాకు మరో ఉంగరం ఇవ్వు వల్లి అంటుంది. వెంటనే భాగ్యం కామాక్షి భుజంపై చెయ్యేసి, అయ్యో పిచ్చిదానిలా ఉన్నావే నువ్వు, మా స్థాయికి తగ్గట్టుగా నువ్వు అడగాలి కదా, నీకు ఉంగరం ఇచ్చామనుకో లక్షతో సరిపోతుంది, అందుకే తాడేపల్లిగూడెం ఎయిర్పోర్టు పక్కన మాకున్న వంద ఎకరాల్లో రెండెకరాలు రాసిచ్చేత్తంగా అంటుంది భాగ్యం. హా అవునా అంటుంది కామాక్షి సంబరంగా. వల్లి కూడా తలాడిస్తుంది. ఎంత తక్కువలో తక్కువైనా ఇరవై కోట్లుంటుంది అంటుంది భాగ్యం కూలుగా. వెంటనే కామాక్షిని వల్లి ప్రేమగా పట్టుకుని, అయ్యో వదినా ఓకేనా ఓకేనా అంటుంది. అయ్య బాబోయ్ ఇరవై కోట్లే అంటుంది కామాక్షి సంబరంగా. ఇంకా ఎక్కువే ఉంటుందమ్మా, ఏదో మాట వరుసకు చెప్పాను అంటుంది భాగ్యం. ఇక పొంగిపోతుంది కామాక్షి. మరి నా పేరు మీద ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారు అంటుంది కామాక్షి. ఫిబ్రవరి ముప్పయో తేదీన రాసిచ్చేస్తాను అంటుంది భాగ్యం క్షణం కూడా ఆలోచించకుండా. హా అయితే ఓకే, ఆ రోజు కోసం ఎదురుచూస్తూ ఉంటాను, ఫిబ్రవరి ముప్పయో తారీఖు ఇరవై కోట్లు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కామాక్షి. ఇక భాగ్యం వల్లి తల కొట్టుకుని దీనికి ఫిబ్రవరి ముప్పయో తారీఖు ఉండదని, తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్టు లేదని కూడా తెలియదు కాబోలు, పోనీలే పెద్ద గండం నుంచి తప్పించుకున్నాం అని సంతోషిస్తారు. మరోవైపు నర్మదా ప్రేమ కామాక్షి బయటికి రాగానే వదినా వదినా అని పిలిచి ఆపుతారు. ఏంటి కథ అని ఆరా తీస్తారు. అయితే మొదటంతా నిష్ఠూరాలు పోతూ ఆడబడుచుకి చిన్న బంగారం ముక్కైనా పెట్టారా, వల్లిని చూడండి ఎయిర్పోర్టు పక్కనే ఉన్న రెండెకరాలు రాసిస్తోంది అంటుంది కామాక్షి. బిత్తరపోతారు నర్మదా ప్రేమ. ఏ ఏరియాలో అంటుంది ప్రేమ. తాడేపల్లిగూడెంలో అంటుంది కామాక్షి. బిత్తరపోయిన ప్రేమ అసలు ఆ ఏరియాలో ఎయిర్పోర్ట్ ఎక్కడుంది అంటే నర్మదా ప్రేమకు సైగ చేస్తుంది, ఆగు ఏమనొద్దు అని. నీకేం తెలుసు, ఎప్పుడైనా ఊరు దాటి వెళ్ళిన ముఖమైతే కదా నీది అంటుంది కామాక్షి.
దాంతో ప్రేమ కోపాన్ని కంట్రోల్ చేసుకుని నర్మదకు సపోర్ట్ చేస్తుంది. వెంటనే నర్మద కుర్చీ వేసి మరీ కామాక్షిని గౌరవంగా కూర్చోబెట్టి, అసలెందుకిస్తానన్నారు వదినా, మీరు చాలా తెలివిగా ఆ రెండెకరాలు లాగుతున్నారు, అసలేం జరిగింది వదినా అని తెలివిగా విషయాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తుంది. ఇక కామాక్షి, నాకు వళ్ళీ ఇచ్చిన ఆడబొడుచు కట్నం గోల్డ్ రింగ్ ఉంది కదా, అది రోల్డ్ గోల్డ్ అని బంగారం కొట్టాయన చెప్పగానే ఇక్కడికొచ్చి నిలదీశాను కదా, అప్పుడు ఆ ఉంగరం వళ్ళీది కాదట, వాళ్ల చెల్లి గిల్టుంగరం వళ్ళీ నగల్లో కలిసిపోయిందట, అందుకే పొరపాటు జరిగిందని చెప్పారు, ఇక నాకు రెండెకరాలు రాసిస్తానని మాటిచ్చారు అంటూ అసలు నిజం మొత్తం నర్మదా ప్రేమ ముందు బయట పెడుతుంది కామాక్షి. అక్కడితో ఆగకుండా, మీరెప్పుడైనా నాకు అదిచ్చారా ఇదిచ్చారా, మీకు కుళ్ళు నాకు ఇరవై కోట్లు వస్తాయని అంటూ దెప్పుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కామాక్షి. కామాక్షి వెళ్ళగానే నర్మదతో ప్రేమ, అక్కా వీళ్ళు గోల్డ్ విషయంలో వళ్ళివాళ్లు కంగారు పడుతున్నారంటే ఏదో మాయుందక్కా అంటుంది. వెంటనే నర్మద, అవును నువ్వు గమనించావో లేదో, ఈ నగల విషయంలో వళ్ళీ ప్రతిసారీ టెన్షన్ పడుతూ ఉంటుంది అంటూ గతంలో జరిగిన సీన్ని గుర్తు చేసుకుంటుంది. అవునక్క, నగల్ని లాకర్లో పెడతామన్న రోజు కూడా వళ్ళీ చాలా టెన్షన్ పడింది. తన నగలు తన దగ్గరే దాచుకుంటాను అని చెప్పింది. అలాగే నా నగల్ని మా ఇంటికి పంపించినప్పుడు కూడా తిరుపతి బాబాయిని చాలా ప్రశ్నలు వేసింది అంటూ ప్రతీదీ గుర్తు చేసుకుంటుంది ప్రేమ కూడా. అవును కరెక్టే ప్రేమ, అసలు సమస్య అంతా నగల్లోనే ఉన్నట్టుంది. అసలు వాటిని వళ్ళీ దగ్గర్నుంచి బయటకొచ్చేలా చేస్తే ఆ సంగతేంటో తేల్చేయొచ్చు అంటుంది నర్మద నమ్మకంగా. కాని ఎలా అంటుంది ప్రేమ. వెంటనే నర్మద ఏదో ఐడియా వచ్చిందాన్లా నవ్వుతుంది. సీన్ కట్ చేస్తే రామరాజు వేదవతిల ముందు ఇంట్లో అంతా ఉండగానే, రేపు శుక్రవారం కదా, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం మా ముగ్గురు కోడళ్లం అని చెప్పి ఒప్పిస్తుంది. దాంతో వಳ್ಳಿకి గుండె గుభేలుమంటుంది. లోపలికి వెళ్ళి అయిపోయింది, రేపు నా నగల్ని బయటికి రప్పించడం కోసమే ఆ నర్మదా ప్రేమ ఈ వ్రతం చెయ్యాలని పట్టుబట్టి ఉంటారమ్మా, అయిపోయింది నా జీవితం కొల్లేరు అంటూ ఏడవడం మొదలు పెడుతుంది. దాంతో భాగ్యం పగబడుతూ, వాళ్లే రేపు అవమానం పాలయ్యేలా చేస్తాను, అమ్మడు నువ్వేడవకు, నేను వాళ్ళ ఆట కట్టిస్తాను చూస్తూ ఉండు అని కూతురు భర్త ముందు శపథం చేస్తుంది. మరోవైపు ప్రేమను నర్మద పక్కకు తీసుకువెళ్లి, అత్తయ్య మళ్లీ శుక్రవారం వ్రతం చేసుకుందామన్నా వినకుండా రేపే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం అని ఎందుకు పట్టుబట్టానో తెలుసా అని ఎందుకు పట్టుబట్టానో తెలుసా రేపు పండగ కాబట్టి వళ్ళీ ఆ నగలు పెట్టుకోవాల్సిందే, అలా ఆ నగలు బయటికి వళ్ళీ తీయాలన్న ఉద్దేశంతోనే ఇలా చేశాను అనంటుంది. ఈ విధంగా నువ్వా నేనా అన్నట్టు సాగుతున్న ఈ పోరులో గెలిచేదెవరో ఓడేదెవరో రేపు చూద్దాం. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో.